మార్కెట్లో అమ్మే ఇలాంటి కలర్ఫుల్ సోంపు ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
1 కప్పు sompu తీసుకోవాలి. సోంపుని డ్రైగానే వేయించాలి, ఎక్కువసేపు వేయించకూడదు. మీడియం ఫ్లేమ్ పెట్టి సోంపుని అనేది వేయించాలి. 1 కప్పు పంచదారకి తగినంత వాటర్ అనేది యాడ్ చేయాలి. పాకం అవ్వడానికి వాటర్ అనేది యాడ్ చేసి కలుపుతూ ఉండాలి.
కొంచెం యాలకుల పొడి కూడా ఈ పాకంలో కలపాలి.
దాన్ని తీగ పాకం రావాలి. వేయించిన సోంపు అనేది వేసి ఇప్పుడు 1 స్పూన్ పంచదార పాకం వేసి వేస్తూ ఉండాలి లో ఫ్లేమ్లో. బాగా అంటికిపోయాక మరొక స్పూను వేయాలి. సోంపుకి పంచదార పాకం ఎంత మందంలో కావాలంటే అన్నిసార్లు పంచదార పాకం అనేది వేసి కలుపుతూ ఉండాలి. అప్పుడే సోంపుకి పంచదార పాకం అనేది పట్టి ఉంటుంది.
స్వీట్ సోంపు కలర్ కావాలన్నప్పుడు పంచదార పాకం 1 స్పూన్లోని ఫుడ్ కలర్ని కలిపి వేయిస్తే స్వీట్ సోంపు కలర్లోకి వస్తుంది.